యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు పరిశుద్ధ సంఘము ద్వారా మనందరినీ కూడా ఒక చోట చేర్చి ప్రభువులో, ఆయన వాక్యములో, ప్రార్థనల్లో ఎదిగిస్తున్నటువంటి దేవునికే మహిమా ఘనతా ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, యోనా గ్రంథ ధ్యానాల్ని మనం వచనం వెంబడి వచనం జరిగిస్తున్నాము. ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో వాడ నాయకుని యొక్క ఆరు లక్షణాలు ఇప్పటి వరకు మనం ధ్యానం చేయడం జరిగింది. మరి ఈరోజు ఏడవ లక్షణాన్ని ధ్యానం చేద్దాం. లేఖన భాగాన్ని చదువుదాం. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం. అప్పుడు వాడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము. మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు వందనాలు నాయన చెల్లిస్తూ ఉన్నాను. వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, మమ్మల్ని బలపరచండి. వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, మమ్మల్ని స్థిరపరచండి. వాక్యాన్ని ధ్యానిస్తున్నాం, మీ మహిమను మాకు అనుగ్రహించండి. తండ్రి, వాడ నాయకుల్లో నుంచి ఒక్కొక్క లక్షణాన్ని తండ్రి మీరు తెలియజేస్తూ ఉన్నందుకు స్తోత్రం చెల్లిస్తూ ఈనాటి వాక్య ధ్యానంలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాడ నాయకుడు యోనా దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటలు మనకి ఆరో వచనం తెలియజేస్తూ ఉంది. ఆ ఆరో వచనాన్ని మనం ఆధారంగా చేసుకొని ఓడ నాయకుని యొక్క ఆరు లక్షణాలు ఇప్పటి వరకు ధ్యానం చేశాం. దానిలో మొట్టమొదటిగా వచ్చినవాడు అనే మాట మనం చూసాం. రెండోదిగా గద్దించినవాడు అనే మాట మనం చూసాం. మూడోదిగా ప్రశ్నించినవాడు అనే మాట మనం చూసాం. నాలుగోదిగా ఆజ్ఞాపించినవాడు అనే లక్షణాన్ని మనం చూసాం. ఐదోదిగా అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు అనే లక్షణాన్ని మనం చూసాం. ఆరోదిగా పట్టించుకున్నవాడు అనే లక్షణాన్ని మనం చూసాం. ఈ ఆరు లక్షణాలు కూడా వాడ నాయకుల్లో మనం చూసాం. వీటిని మన పరమ తండ్రి అయిన, మన రక్షకుడైన, మన ప్రభు అయిన మన నాయకునిలో నుండి మనం సాదృశ్యంగా చూడడం జరిగింది.
ఈ ఆరు లక్షణాలు కూడా మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి వాడ నాయకుల్లోంచి ఇంకొక నాలుగు లక్షణాలు నేను మీకు చూపిస్తాను. ఈ లక్షణాల్లోంచి ఆధ్యాత్మిక నాయకుడిని మనం చూడబోతున్నాం. అనగా ఈ లోకంలో దేవుడు మనకి నాయకునిగా ఉన్నారు. అలాగే దేవుడు అదృశ్య రూపంగా నాయకునిగా ఉండి నడిపిస్తారు. దృశ్య రూపకంగా మనకి ఒక నాయకుడిని ఆయన ఏర్పాటు చేస్తారు. ఇశ్రాయేలుకు నాయకుడు దేవుడే, కానీ దృశ్యరూపకంగా మోషే వారికి నాయకుడు. ఇలా దేవుని వాక్యంలో అనేకమైన నాయకులను మనం చూస్తాం. అలాగే మన జీవితాల్లో కూడా మనకు ఆధ్యాత్మిక నాయకులు ఉంటారు. మన సంఘ కాపురులే మనకి ఆధ్యాత్మిక నాయకులు. కాబట్టి ఇప్పటివరకు నేను మొదటి ఆరు లక్షణాలు కూడా దేవుని గురించి మాట్లాడాను. ఈ ఆఖరి నాలుగు లక్షణాలు కూడా ఆధ్యాత్మిక నాయకుడైన దైవజనుని సాదృశ్యంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ఏడో లక్షణాన్ని మనం చూడబోతున్నాం. దేవుని వాక్యలోంచి ఆరో వచనాన్ని మనం చూసినప్పుడు, లేచి నీ దేవుని ప్రార్థించుము అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. ప్రియులరా, లేచి నీ దేవుని ప్రార్థించుము. గమనించాలి, ఈయనకు అనగా ఈ వాడ నాయకునికి నిజమైన దేవుడెవరో తెలీదు, సృష్టికర్త అయిన దేవుడెవరో తెలీదు. ఆయనకు తెలిసిన దేవుణ్ణి ఆయన నమ్ముకున్నవాడై ఉన్నాడు. కానీ ఒక అద్భుతం ఏంటో తెలుసా ప్రియులరా? నిజమైన దేవుణ్ణి నమ్ముకున్న ఆ వ్యక్తి నిద్రపోతుండగా, గాఢ నిద్రలో ఉండగా ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఈ నిజమైన దేవుణ్ణి ఎరగని వాడనాయకుడు దేవుని కొరకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the lord. నిజమైన దేవుణ్ణి ఎరిగినటువంటి యోనా దిగువ భాగంలో నిద్రపోతూ గాఢ నిద్ర అనే అనుభవంలో ఉంటే, నిజమైన దేవుణ్ణి ఎరగనటువంటి ఆ వాడ నాయకుడు మనం దేవుని వాక్యలు చూసినప్పుడు ఆయన వచ్చాడు. వచ్చి దేవుని కొరకు జ్ఞాపకం చేస్తున్నాడు. లేచి నీ దేవుని ప్రార్థన చేయుము అన్న మాటల అర్థం ఏంటి? పండుకున్న యోనాకు దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నాడు. Praise the lord. అందుకే నేను ఏడవ లక్షణంగా ఇలా రాసుకున్నాను, దేవునిని జ్ఞాపకం చేసినవాడు. గమనించాలి, దేవునిని జ్ఞాపకం చేసినవాడు. ఈ వాడ నాయకుడు యోనాకు దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు. లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు.
గమనించాలి. చాలాసార్లు దేవుణ్ణి ఎరగని వారు, నిజమైన దేవుణ్ణి ఎరగని వారు, అన్యజనులు సైతం కూడా కొన్నిసార్లు క్రైస్తవులకి దేవుని గురించి జ్ఞాపకం చేయడం మనం చూస్తాం. మీరు నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నారు కదమ్మా, ప్రార్థన చేసుకోండి మీరు అని వారు కూడా మనకు జ్ఞాపకం చేయడం కొన్నిసార్లు మన జీవితాల్లో మనం ఎరిగి ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే ఈ అన్యుడైన ఓడ నాయకుడు నిజమైన దేవుణ్ణి ఎరిగిన యోనాకు దేవుని కొరకు జ్ఞాపకం చేస్తున్నాడు. Praise the lord. ఓడ నాయకుడు దేవుని కొరకు ఎలాగైతే యోనాకు జ్ఞాపకం చేస్తున్నాడో, నిజమైన దైవజనుడు కూడా, ఆధ్యాత్మిక నాయకుడైన దైవజనుడు, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుణ్ణి జ్ఞాపకం చేయాలి. దైవజనుని పని, ఆధ్యాత్మిక నాయకుని పనేంటో తెలుసండి? తన నాయకత్వంలో ఉన్న ప్రజలకి దేవుణ్ణి జ్ఞాపకం చేయాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి చూపించాలి. ఈరోజు చాలా చోట్ల మనం చూసినప్పుడు దేవుణ్ణి చూపించే వారి కంటే తమను తాము చూపించుకునే వారిని అధికంగా మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా దౌర్భాగ్యం. క్రైస్తవ్యంలో పట్టి ఉన్న దౌర్భాగ్యాల్లో గొప్ప దౌర్భాగ్యం ఏంటంటే, దేవుణ్ణి జ్ఞాపకం చేయవలసిన దైవజనుడు, దేవుణ్ణి చూపించవలసిన దైవజనుడు తను తాను చూపించుకుంటూ, తను తాను మహిమపరుచుకుంటూ దేవుని మహిమను దొంగిలించడం, దేవుణ్ణి తక్కువ చేయడం మనం చూస్తున్నాం. ఒక విశ్వాసి అంటున్నాడు తన ఆధ్యాత్మిక నాయకుడైన దైవజనుడు గురించి, మాకు యేసయ్య లేకపోయినా పర్లేదు కానీ మాకు మా దైవజనుడు కావాలి. ఇంకొక విశ్వాసి కూడా అంటున్నారు, మాకు మా దైవజనుడు యేసయ్య కంటే గొప్పవాడు అంటున్నారు. ఎంత భయంకరం ప్రియులారా, ఎంత భయంకరమైన ఆధ్యాత్మిక సమాజంలో మనం ఉన్నామో దీన్ని బట్టి గమనించాలి. దేవుణ్ణి చూపించవలసిన వారు దేవుణ్ణి చూపించడం లేదు, గమనించాలి. కాబట్టి ఆధ్యాత్మిక నాయకులు చేయవలసిన పని ఏంటో తెలుసా అండి ప్రియులారా? దేవుణ్ణి జ్ఞాపకం చేయాలి. మీరు కూడా కొంతమందిని ఆధ్యాత్మిక నాయకులుగా కాకపోయినా ఆధ్యాత్మిక సహోదరులుగా, సహోదరులుగా వారిని భావించి కొంతమందికి మీరు దేవుణ్ణి జ్ఞాపకం చేయొచ్చు, తప్పేమీ లేదు. ఇది ఆధ్యాత్మిక నాయకుడే చేయాల్సిన అంత అవసరం కూడా లేదు. ఆధ్యాత్మిక సహోదర సహోదరులుగా ఎవరికైనా దేవుని అవసరం గనక ఉంటే వారికి దేవుణ్ణి జ్ఞాపకం చేయడం తప్పేం కాదు. కాబట్టి మన జీవితాల్లో నేనైనా మీరైనా మనలో ఎవరమైనా సరే దేవుణ్ణి జ్ఞాపకం చేసేవారిగా ఈ లోకంలో మనం జీవించాలి. అది గొప్ప భాగ్యం కదండి. దేవుని వాక్యలోంచి ఈరోజు నేను మీకు రెండు సంఘటనలు జ్ఞాపకం చేస్తాను.
ఆ రెండు సంఘటనలో ఉన్నటువంటి భక్తులు దేవుణ్ణి జ్ఞాపకం చేయడం చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము పదహారు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు జాగ్రత్తగా మనం గమనించినట్లయితే రాజుగారి దగ్గరికి యోసేపును తీసుకుని వచ్చారు. యోసేపు రాజుగారి దగ్గరికి రావడం జరిగింది. రాజుగారి దగ్గర యోసేపు మాట్లాడవలసినటువంటి సమయం అది. అలా యోసేపు మాట్లాడినప్పుడు తనను గురించి తాను మాట్లాడకుండా దేవుణ్ణి తన మాటల్లో చూపటం ఒక గొప్ప లక్షణం అని మనం గమనించవచ్చు. దేవుని వాక్యంలోంచి నేను మీకు చూపిస్తాను రండి. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము పదహారో వచనం. యోసేపు, అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను. Praise the Lord. మీరు గమనించాలి, యోసేపు రాజుగారి దగ్గరికి వచ్చినప్పుడు రాజుగారు అంటున్నారు, నీ గురించి నేను చెప్పగా విన్నాను, నువ్వు కల భావాలు అద్భుతంగా చెప్పగలవంట, కాబట్టి నాకు కల వచ్చింది, దాని భావం నువ్వు చెప్పాలి అన్నప్పుడు వెంటనే అక్కడ షర్ట్ కాలర్ ఎగరేయచ్చు లేదా భుజాలు ఎగరేయచ్చు యోసేపు. కానీ అలా చేయలేదు. యోసేపు చేసిన పని అక్కడ మనం గమనించాలి. దేవుడే అనే మాట, అది నా వల్ల కాదు, అది నా వల్ల కాదండి, దేవుడే మీకు క్షేమకరమైన ఉత్తరమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే అక్కడ నా వల్ల కాదు అని చెప్తూ ఆయన దేవుణ్ణి ఫరోకు చూపించడం మనం చూస్తున్నాం. ఈయన పాస్టర్ గారు కాదు, ఆయన విశ్వాసి కాదు. కానీ గమనించాలి, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తిగా, దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తిగా అన్యుడైనటువంటి ఫరో రాజుకి దేవుణ్ణి చూపించడం చాలా అద్భుతమైన విషయం. నా వల్ల కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిస్తాడు. ఎవరిని జ్ఞాపకం చేశారండి ఫరోకి? దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు. ఫరో అంటున్నాడు, నీ వలన అవుద్దంట, నీ గురించి నేను విన్నాను అంటే అది నా వలన కాదయ్యా, అంటే నేను అన్ఫిట్, దేవుడు మాత్రమే మీరు అడిగింది చేయగలరు. దేవుణ్ణి జ్ఞాపకం చేస్తూ దేవుణ్ణి మహిమపరచడం మనం యోసేపును చూసి నేర్చుకోవచ్చు. ఇది ఒకటోసారి. రెండోసారి కూడా ఇక్కడే మనం చూడొచ్చు, ఇరవై ఐదో వచనంలో, అందుకు యోసేపు, ఫరో కనిన కల ఒక్కటే, దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు తెలియచేసెను. గమనించాలి, ఫరో కన్న కల ఒకటే, దేవుడు తాను చెయ్యబోవునది ఫరోకి చూపించాడు. చూసారా, ఆ కల వచ్చింది, మీ కల వచ్చింది కదండి, ఆ కల్లో ఇలా జరిగింది కదండి, ఆ కల భావం ఇదండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. అలా కాదు, ఇది దేవుడే చూపించాడు అన్న సంగతిని ఫరోకి అర్థమయ్యేలాగా యోసేపు చెబుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రెండోదిగా దేవుని గురించి ఇక్కడ మరలా ఫరోకి జ్ఞాపకం చేస్తున్నాడు. మీకు వచ్చిన కల, ఆ భవిష్యత్తును దేవుడే మీకు చూపించాడండి, ఇది దేవుడు చేసిన కార్యం అంటూ దేవుణ్ణి జ్ఞాపకం చేసి మరి ఒకసారి ఫరోకి దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు, దేవుణ్ణి మహింపరిచాడు యోసేపు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది రెండోసారి. మూడోసారి దేవుని వాక్యంలో మనం చూడగలిగితే ఇరవై ఎనిమిదో వచనం, నేను ఫరోతో చెప్పు మాట ఇదే, దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు చూపించెను. మరలా జ్ఞాపకం చేస్తున్నారు, దేవుడు తాను చేయబోవచ్చున్నది రాజైన మీకు చూపించారు. Praise the lord. ఈ కల ఇచ్చింది ఎవరు చెప్పండి? దేవుడే. ఆ సంగతిని ధైర్యంగా రాజుగారి ముందు మరి తెలియజేస్తున్నటువంటి యోసేపును మనం చూసినప్పుడు, మనల్ని కూడా దేవుడు కొన్ని స్థలాల్లో నిలవబెట్టినప్పుడు దేవుణ్ణి వారికి జ్ఞాపకం చేయాలి, దేవుణ్ణి మహిమపరచాలి అన్నటువంటి సంగతి యోసేపు మనకి జ్ఞాపకం చేస్తున్నారు ప్రియులారా. తర్వాత నాలుగోదిగా ముప్పై రెండో వచనం, ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. గమనించాలి, ఈ కరువు రావడం అనేది ఏడు సంవత్సరాలు కరువు రాబోతుంది. ఈ కార్యము దేవుడు నిర్ణయించాడు. గమనించాలి, మీ కలొచ్చింది, అది మామూలు కల కాదయ్యా. ఇక్కడ జరగబోతున్నటువంటి కరువు ఈ దేవుడు మీకు చూపించాడు అని అప్పటికే దేవుణ్ణి మూడుసార్లు జ్ఞాపకం చేసిన యోసేపు ఇప్పుడు చెప్తున్న మాట, మీకు కలలో కనిపించినటువంటి ఆ కరువు అనబడిన కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. ఇది దేవుడు నిర్ణయించాడండి. నిజమే, ఈ లోకంలో కరువు రావాలన్నా, కాటకాలు రావాలన్నా, వర్షం రావాలన్నా, తుఫాన్ రావాలన్నా, ఏం జరగాలన్నా, ఏం జరుగుతున్నా అన్నీ దేవుని నిర్ణయాన్ని బట్టే జరుగుతాయి. ఎందుకంటే దేవుడే ఈ విశ్వ నాయకుడు, ఈ ప్రపంచ నాయకుడు, మనందరికీ నాయకుడు దేవుడే. కాబట్టి ఆయన సెలవు లేకుండా ఈ భూమి మీద ఏం జరగగలదో నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది దేవుని వలన నిర్ణయించబడి ఉన్నది. ఫరోకు ఆ మాట యోసేపు తెలియజేస్తున్నాడు. ఆఖరిగా అదే వచనం మరలా మనం జాగ్రత్తగా చదివితే ముప్పై రెండో వచనం, ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది, ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. మళ్ళా ఐదోసారి ఇది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించెను. జ్ఞాపకం చేస్తున్నాడు, మీకొచ్చిన కల అది భవిష్యత్తు, అది కరువు, ఇది దేవుని వలన నిర్ణయింపబడిన కార్యము, ఇది ఖచ్చితంగా దేవుడు త్వరలోనే జరిగించబోతున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక.
ప్రియులారా, యోసేపును తీసుకుని వెళ్ళి ఫరో ముందు నిలవబెడితే యోసేపు మాట్లాడవలసిన మాటలేంటో తెలుసా? అయ్యా, నేను చెప్తాను, కల కల భావం చెప్పగలిగే శక్తి నాకుంది, దేవుడు నాకు ఆ తలాంతులు ఇచ్చాడు, అయితే మీ కల భావం నేను చెప్తాను, కానీ ఒక్క మనవి అని అడగాలి యాక్చువల్గా యోసేపు. అప్పుడు రాజుగారు, ఏంటయ్యా? అదే నేను జైల్లో ఉన్నాను, నన్ను దయచేసి విడిపించండి, నన్ను మా దేశానికి పంపండి అని చెప్పి అడిగితే రాజుగారు చేయరండి ఆ పని? ఎందుకు చేయరు? ఆ కలభావం తెలియక అల్లాడిపోతున్నటువంటి రాజుగారు ఎందుకు ఆ ఆ సంగతి చెప్పలేరు చెప్పండి? ఎందుకు ఆ సంగతి చేయలేరు? కానీ యోసేపు తన స్థితిని తాను చూపించడం లేదు, తన పరిస్థితిని తాను చూపించడం లేదు. మొత్తం దేవుడే, అది నా వల్ల కాదయ్యా, దేవుడే. దేవుడు తాను చేయబోచున్నది మీకు చూపించాడు. దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించాడు. అక్కడికి మూడు సార్లు ఇది దేవుని వలన నిర్ణయింపబడింది. నాలుగోసారి దేవుడు దీన్ని శీఘ్రముగా జరిగించును. ఐదోసారి, ఐదు సార్లు ఈ సంభాషణలో ఆ కలభావాన్ని చెబుతూ, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కలను విని ఆ కలభావాన్ని చెప్తూ ఐదు సార్లు దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు ఫరోకి. దేవుణ్ణి మహిమపరిచాడు యోసేపు ఫరో ఎదుట, అందరి ఎదుట. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది చాలా ఉన్నతమైన జీవితం అండి. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మన దేహముతో దేవుణ్ణి మహిమపరచమని లేఖనం తెలియజేస్తుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా చాలాసార్లు మన గొప్పలే మనం చెప్పుకుంటూ ఉంటాం, మన విషయాలే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. దేవునికి మహిమకరంగా మాట్లాడడం తక్కువ, మనకు మహిమ వచ్చేటట్లుగా మాట్లాడుకోవడం ఎక్కువ అయిపోతుంది నేటి క్రైస్తవ నవతరంలో. గమనించాలి. యోసేపును చూసి నేర్చుకుందాం. దేవుని జ్ఞాపకం చేయాలి, దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమేంటో తెలుసండి, దేవుణ్ణి యోసేపు జ్ఞాపకం చేస్తే, యోసేపు దేవుని గురించిన మాటలు మాట్లాడితే, ఇప్పుడు ఫరో నోటి వెంబడ కూడా దేవుడు అనే మాట రావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. రెండు చూద్దామండి ఆ మాటలు. ఫరో కూడా దేవుని గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు, గమనించాలి. అందుకే దేవుని వాక్యంలో మనం చూద్దాం ముప్పై ఎనిమిదో వచనం. అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల, గమనించాలి, అంటే దేవుని ఆత్మను గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ముప్పై తొమ్మిదో వచనం, మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను. దేవుడు అనే మాట అక్కడ మనం చూస్తున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఐదు సార్లు దేవుని గురించి మాట్లాడితే ఫరో రెండు సార్లు ఆ దేవుని పేరెత్తాడు. చూసారండి, దేవుణ్ణి మనం జ్ఞాపకం చేస్తే అటువైపు వ్యక్తిలో దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు యోసేపు, దేవుణ్ణి మహింపరిచాడు. ఫరో యోసేపును ఒక గొప్ప స్థానంలో పెట్టాడు. అసలు మామూలుగా అడిగి ఉంటే ఇందా నేను చెప్పినట్లుగా అతన్ని విడిపించి ఇంటికి పంపుతుడేమో, కానీ అతను తన గురించి ఏమీ చెప్పలేదు. ఫరో యొక్క అవసరత తీర్చాడు, కల భావాన్ని తీర్చాడు, చెప్పాడు, కల భావాన్ని చెప్పాడు.
కాబట్టి ఎప్పుడైతే తీర్చబడిందో ఇక ఫరోకి ఎవరు గొప్పగా కనబడలేదు. దేవుణ్ణి మహిమపరిచేవాడే దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని జ్ఞాపకం చేసేవాడే దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఈ సమాజానికి, మన చుట్టూ ఉన్న మనుషులకి, లోకానికి దేవుణ్ణి మన దైనందిన జీవితంలో ఎవరైతే జ్ఞాపకం చేస్తారో, ప్రజలందరి ఎదుట ఎవరైతే దేవుణ్ణి మహింపరుస్తారో వారు దేవుని ఆత్మ కలిగిన వారని చెప్పి లేఖన భాగాన్ని బట్టి మనం గమనించవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుణ్ణి జ్ఞాపకం చేయడం మన జీవితాలకు కలిగే గొప్ప భాగ్యం అండి. యోసేపు జీవితంలో దేవుడు ఆ గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. మనం కూడా ఈ లోకములో ఎక్కడ వీలుంటే అక్కడ దేవుణ్ణి జ్ఞాపకం చేద్దాం, దేవుణ్ణి మనం మహింపరచుదాం. దానియేలు జీవితంలో కూడా దేవుని జ్ఞాపకం చేసినట్లుగా దేవుని వాక్యలో మనం చూడొచ్చు. రెండోదిగా నేను మీకు చూపిస్తాను, ఇది పై పైన చూపించిన ముగించేస్తాను. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి నలభై ఏడు వచనాలు. ఈ వచనాల్లో దానియేలు దేవుని గురించి మాట్లాడుచూ ఉన్నాడు. అయితే మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు. ఇది మొదటిసారి. ఆ కిందనే అంత్య దినములు యందు కలగబోవు దాన్ని ఆయన ఆయన అనేది అండర్లైన్ చేయండి. ఇక్కడికి రెండుసార్లు దేవుని గురించి ఆయన మాట్లాడడం జరిగింది. మూడోదిగా ముప్పై ఏడో వచనం, రాజా పరలోకమందున్న దేవుడు అనే మాట అక్కడ మనం చూస్తాం. ఇది మూడోసారి. ముప్పై ఎనిమిదో వచనం, ఆయన మనుషులు నివసించు ప్రతి స్థలమందును మనుషుల్నేమి భూ జంతువులనేమి ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన, అండర్లైన్ చేయండి, ఆయన అనే మాట అక్కడ మనం చూడొచ్చు. ఇది నాలుగోసారి. తమరి చేతికి అప్పగించి ఉన్నాడు, వారందరి మీద తమరికి ప్రభుత్వము అనుగ్రహించి ఉన్నాడు, అనుగ్రహించి ఉన్నాడు ఉన్నాడు అనే మాటలో దేవుడున్నాడు. ఇది ఐదోసారి. తరువాత నలభై నాలుగో వచనం, ఆ రాజుల కాలముల్లో పరలోకమందున్న దేవుడు, అండర్లైన్ చేయండి, ఇది ఆరోసారి. నలభై ఐదో వచనంలో ఆఖరిగా చేతి సహాయము లేక పర్వతం నుండి తీయబడిన రాయి ఇనుమును ఇత్తడిని మట్టిని వెండిని బంగారమును పగలగొట్టగా తమరు చూచితిరే, ఇందువలన మహాదేవుడు. గమనించాలి, ఇది ఏడోసారి. దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఆమేన్. దానియేలు కూడా రాజైన నెబుకద్నెజరు ముందుకు తీసుకుని రాబడినప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నారు. గమనించాలి, నీవు ఆ కళ చెప్పగలవు, కళ మర్మాన్ని కూడా చెప్పగలవంటే అప్పుడు దానియేలు చెప్తున్న మాట, మర్మములు బయలుపరుచు పరలోకమందున్న దేవుడు ఒకరున్నారు, ఆయన తప్ప నేను కాదు. గమనించాలి, వీళ్ళు వేరువేరు కాలాల్లో ఉన్నవాళ్ళు కావచ్చండి. యోసేపు వేరే కాలంలో ఉన్నవాడు, దానియేలు వేరే కాలంలో ఉన్నవాడు. కానీ గమనించండి, వారు రాజుల ముందు నిలవబడినప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేశారు. పరలోకమందున్న దేవుడని, మర్మములు బయలుపరుచువాడని, మహాదేవుడని, ఏమంటే ఆయన అని దేవుని గురించి మాటి మాటికి సమయం వస్తున్న ప్రతిసారి కూడా దానియేలు దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు. దానియేలు ఏమో అక్కడ నెబుకద్నెజరు పాస్టర్ గారు కాదు కదా, అందుకే నేను ఇందాక చెప్పాను మీకు, ఆధ్యాత్మిక నాయకుడు మాత్రమే కాదు దేవుని జ్ఞాపకం చేసేవాడు. దేవుని జ్ఞాపకం చేసే వాళ్ళందరూ ఆధ్యాత్మిక సహోదరులు అవుతారు, ఆధ్యాత్మిక సహోదరులు అవుతారు. వాళ్ళు కూడా ఎవరు అప్పగించినా ఎవరు అప్పగించకపోయినా సరే వారు దేవుని జ్ఞాపకం చేస్తూ ఉండగా వారు కూడా ఆధ్యాత్మికమైనటువంటి నాయకులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి జ్ఞాపకం చేసిన దానియేలును మనం చూస్తున్నాం. Praise the Lord. ఇప్పుడు రాజుగారు ఏమంటున్నారు? అక్కడ యోసేపు దగ్గర దేవుడు అన్న మాట విన్నటువంటి రాజుగారు దేవుని గురించి ఎలాగైతే మాట్లాడారో, ఇక్కడ కూడా దానియేలు దేవుని పేరు మాటి మాటికి మాట్లాడుతూ ఉంటుంటే చివరికి రాజైన నెబుకద్నెజరు ఏమని మాట్లాడుతున్నారో దేవుని వాక్యలో మనం చూద్దాం రండి. నలభై ఏడో వచనం, మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడు అయితివే, నీ దేవుడు, గమనించాలి, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరుచువాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చెను. Praise the Lord. దేవుణ్ణి ఆ రాజు మహిమపరచడం మనం చూస్తున్నాం. నీ దేవుడు దేవతలకు దేవుడయ్యా, ప్రభువులకు ప్రభు అయ్యా, మర్మములు బయలుపరచువాడు. చూసారా, యోసేపు దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు, దానియేలు దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు. వాడ నాయకుడు యోనా దగ్గరకు వచ్చి అతనికి తెలియకపోయినా సరే దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు. ఈ లోకంలో మనం బ్రతుకుచున్నాం. బ్రతుకుచూ ఉండగా దేవుని జ్ఞాపకం చేద్దాం. మనం మాట్లాడుతున్న మాటల్లో దేవుని గురించిన ప్రస్తావన తీసుకొద్దాం. అది లేకుండా తీసుకురావద్దు. నీవు ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే, నీవు ఎదుగుతూ ఉంటుంటే, ఎక్కడ ఏ మాట ఎలా మాట్లాడాలో, దేవుణ్ణి ఎలా మహిమపరచాలో, దేవుని ప్రస్తావన ఎలా తీసుకుని రావాలో దేవుడే తగిన జ్ఞానాన్ని మనకు దయచేస్తాడు. చాలాసార్లు చాలామంది వారిని ప్రేమించిన వారిని గురించి ఎన్నెన్నో మాటలు తమ నోటి వెంబట మాట్లాడుతూ ఉంటారు, వారిని మహింపరుస్తూ ఉంటారు, వారిని ఘనపరుస్తూ ఉంటారు. కానీ మనందరం మహిమపరచవలసిన, ఘనపరచవలసిన ఏకైక నాయకుడు మన దేవుడు మాత్రమే. అందుకే ఎక్కడైనా కానీ మనకు అవకాశం దొరికినప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేద్దాం, దేవుణ్ణి మహింపరచుదాం, దేవుణ్ణి జ్ఞాపకం చేసిన వాడు. అందుకే ఎక్కడికి వెళ్ళినా దైవజనులు దేవుని గురించిన మాటలు చెప్తారు, దేవుని వాక్యంలోంచి చెప్తారు. ఇది దేవుడు రాయించిన మాట. ఈ మాటలు జ్ఞాపకం చేస్తుంటే దేవుని జ్ఞాపకం చేస్తున్నట్టే లెక్క. కానీ చాలామంది అనుకుంటారు లోక సంబంధమైన విషయాలు కానీ, కథలు కానీ, ఉపమానాలు కానీ, సంఘటనలు కానీ చెప్తూ ఉంటుంటే అది చాలా ఆసక్తిగా విని చాలామంది దేవుని గురించిన మాటలు చెప్తున్నప్పుడు చాలామంది వినలేని స్థితిలో ఉన్నారు. అయినా దేవుని మాటలే మనం చెప్పాలి. దేవుని మాటలు దేవుని ఊసు.
దేవుని గురించి మాట్లాడుతున్నట్టే లెక్క. కాబట్టి యోనాకు ఓడనాయకుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసినట్లుగా, యోసేపు రాజుగారు అయిన ఫరో ముందు దేవుణ్ణి జ్ఞాపకం చేసినట్లుగా, దానియేలు రాజైన నెబుకద్నెజరు ముందు దేవుణ్ణి జ్ఞాపకం చేసినట్లుగా మనం కూడా మన దైనందిన జీవితంలో దేవుణ్ణి జ్ఞాపకం చేద్దాం. అందుకొరకే మనం బ్రతుకున్నాం ఈ లోకంలో. దేవుణ్ణి జ్ఞాపకం చేయడానికి, దేవుణ్ణి మహిమపరచడానికే ఈ లోకంలో బ్రతుకున్నాం. అట్టి లక్షణాన్ని, అట్టి విధానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలయ్యా. మీ కృపలో మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. వాడనాయకుడు యోనాకు దేవుణ్ణి జ్ఞాపకం చేశాడు అన్న సంగతి మీరు తెలియజేశారు. అవునాయనా, యోసేపు ఫరోకు మిమ్మల్ని జ్ఞాపకం చేశాడు, దానియేలు నెబుకద్నెజరుకు మిమ్మల్ని జ్ఞాపకం చేశాడు. మా జీవితాల్లో కూడా మమ్మల్ని మేము గొప్ప చేసుకొని మిమ్మల్ని తగ్గించేవారిగా మేము ఉండకూడదు నాయన. మిమ్మల్ని మేము జ్ఞాపకం చేయాలి, మిమ్మల్ని మేము మహింపరచాలి. అటు ఉన్నతమైన దీవెన, అటు ఉన్నతమైన నడిపింపు మాకందరికీ దయచేయండి. ఈరోజు వాక్య ధ్యానంలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి వ్యక్తిని దీవించండి. వాక్యములో మా బిడ్డలు ఇంకనూ ఎదిగి వర్ధిల్లినట్లుగా ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నడిపించండి దేవా. నూతనమైన బలం, నూతనమైన శక్తి, నూతనమైన జ్ఞానం అయ్యా ప్రతి ఒక్కరికి దయచేయండి. వారి వారి కుటుంబాలను దీవించి వారి జీవితాల్లో మీ మేలు అనుగ్రహించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు మరొకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు. దేవుడు మీ అందరికీ తోడైండును గాక. ఈ దినమంతా కూడా దేవుడు తన సహాయం మీకు అందించును గాక, తన నడిపింపు మీ అందరికీ అనుగ్రహించును గాక. మంచి ఆరోగ్యములతో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు నింపును గాక. మరి జాగ్రత్తగా ఉండండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతిరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ దేవునిలో ముందుకు కొనసాగండి. దేవుడు మీ అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.